మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. కంప్యూటర్ ముందు అధికంగా గడిపే వారికి, అంటే ఉద్యోగరీత్యా లేదా వేరే విధంగా కంప్యూటర్ ముందు గడిపే వారికి మరియు సెల్ ఫోన్లో ఎక్కువసేపు నెట్ బ్రౌజ్ చేసేవారికి కళ్ళు చాలా ఒత్తిడికి గురి అయ్యి తలనొప్పి వస్తుంది. ఇలాంటి వారికి సాయంత్రం ఇంటికి వచ్చాక లేదా తలనొప్పి అనిపించినప్పుడు ఈ చిన్న చిట్కా పాటిస్తే ఒత్తిడి తగ్గి తలనొప్పి వెంటనే తగ్గుతుంది. మీ ఇంట్లో ఫ్రిడ్జ్లో ఐసు ముక్కలతో వెంటనే ఒత్తిడి నుండి బయటపడి తలనొప్పి తగ్గించుకోవచ్చు. ఐస్ ముక్కను తీసుకుని కళ్ళు మూసుకుని కళ్ళపై స్మూత్గా మసాజ్ లాగా ఐస్ ముక్కతో రెండు నిమిషాల వరకు చేయాలి. ఇలా గ్యాప్ తీసుకుని రెండు లేదా మూడు సార్లు చేస్తే కళ్ళు ఒత్తిడి నుండి బయటపడి తలనొప్పి వెంటనే తగ్గుతుంది. అదేవిధంగా చన్నీటితో కూడా ఈ చిట్కా చేయటం వల్ల బాగా పనిచేస్తుంది. కంప్యూటర్ ముందు అధికంగా గడిపేవారు రోజులో గ్యాప్ దొరికే సమయంలో వీలైనన్ని సార్లు చల్లటి నీళ్లు దోసెడిలో తీసుకుని కంటిని మూసి నీళ్ల దోసెడిని కంటికి ఆనించాలి. ఇలా పలుమార్లు రెండు కళ్లకు చేస్తుండాలి. ఇలా చేయటం వల్ల కళ్ళు ఒత్తిడికి గురి కాకుండా ఉంటాయి, తలనొప్పి లాంటివి రావు. అదేవిధంగా మీరు ఉపయోగించే కంప్యూటర్ బ్రైట్నెస్ చాలా లోలో పెట్టుకోండి. ఎక్కువ బ్రైట్నెస్ ఉంటే కళ్ళు ఒత్తిడికి గురి అవుతాయి. ప్రతి కంప్యూటర్లో మానిటర్కి బ్రైట్నెస్ తగ్గించుకునే సెట్టింగ్స్ ఉంటాయి. ఈ బ్రైట్నెస్ నార్మల్ తెల్ల పేపర్ ఎలా ఉంటుందో అంత తక్కువ సెట్ చేసుకోవాలి. అదేవిధంగా మొబైల్లో కూడా బ్రైట్నెస్ చాలా తక్కువ పెట్టుకుని మొబైల్ వాడటం వల్ల కళ్ళు ఒత్తిడికి గురి కాకుండా ఉంటాయి. కళ్ళు ఒత్తిడికి గురి కాకుండా ఉండాలంటే కొంతమంది డాక్టర్స్ ట్వంటీ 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 రూల్ను పాటించమంటున్నారు. అంటే కనీసం ప్రతి ఇరవై నిమిషాలకు ఒకసారి కనీసం ఇరవై అడుగుల దూరం గల ఆబ్జెక్ట్ని కనీసం ఇరవై సెకండ్ల పాటు చూడమంటున్నారు. మరి అందరూ ఈ ట్వంటీ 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 రూల్ని పాటించడం తప్పనిసరి. ఇలా చేయటం వల్ల కంటికి ఒత్తిడి కలగదు, కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.